హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు మీరు చూస్తున్న ఐటమ్ వచ్చేసరికి గొల్లబామ శారీస్లోనే లేటెస్ట్ డిజైన్ అండి. బర్డ్స్ డిజైన్ అనమాట. Natural birds design and flower matching design అయితే సూపర్గా ఉందండి, మిస్ అవ్వబాకండి. శారీ మొత్తం ఈ విధంగా ఫ్లవర్స్ వచ్చేసి బార్డర్ కూడా మనకి షుగర్ బార్డర్ ఇచ్చారు, పంచదార చీరల షుగర్ బార్డర్ లాగా చాలా చక్కగా అందంగా ఉందండి. శారీ కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి స్కై బ్లూ కలర్ అండి. శారీ అవుట్ఫిట్ ఈ విధంగా వస్తుంది శారీ కట్టుకుంటే. అండ్ ఇది చూడండి ఫ్రెండ్స్, శారీ మొత్తం కూడా మనకి బర్డ్స్ వచ్చినాయండి. చాలా క్లాసీగా ఉన్నాయి ఫ్రెండ్స్ కలర్స్ కూడా. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి, కేవలం ఐదు వందల ఎనభై రూపాయలండి. కేవలం అంటే కేవలం ఐదు వందల ఎనభై రూపాయలు. రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్, షాప్ నెంబర్ one thirty seven one thirty eight B block. PhonePe number, Google Pay number ఇదేనండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి, రిప్లై ఇస్తారు. గుంటూరు రాధాకృష్ణ ఫ్యాషన్స్, షాప్ నెంబర్ నూట ముప్పై ఏడు నూట ముప్పై ఎనిమిది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి. Light weight digital prints, Gollabhama saris అంటారు వీటిల్ని. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ కూడా. పళ్ళుకి టసల్స్ కూడా వచ్చినాయి, కుచ్చులు కూడా వచ్చినాయి పళ్ళుకి. ఓకేనా?